ఒకటి ఏం చెప్తున్నాం ఇక్కడ, ఈ నియోజకవర్గం లోపల ఉన్నటువంటి నాయకత్వం, మాజీ శాసనసభ్యులు శంకర్ నాయక్ గారు అయితేమి, మాజీ పార్లమెంటు సభ్యురాలు ప్రస్తుత జిల్లా పార్టీ అధ్యక్షురాలు కవితమ్మ గారైతేనేమి, ప్రస్తుత ఎమ్మెల్సీగా కొనసాగుతున్నటువంటి తక్కలపల్లి రవీంద్రరావు గారు అయితేనేమి, ఈ ప్రాంతాన్ని నుంచే ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మరి రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర గారు అయితే, వీరంతా కూర్చొని సమిష్టిగా నిర్ణయం తీసుకొని ఎవరికి ఇస్తే బాగుంటుంది, ఎవరికి గ్రామీణ ప్రాంతం లోపల నుంచి విలేజ్ల సర్పంచ్, వార్డు సభ్యులు, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు ఎవరికి ఇస్తే బాగుంటుంది, మీరందరూ సమిష్టి నిర్ణయం కూర్చోవాలి. ఎవరో ఒకరు ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకొని ఎక్కడికో పిలిపించుకొని మీకు టికెట్లు ఇస్తున్నాం, మీరు చూసుకోపోండి, మీరు చేయపోండి, లేదు ఊర్లలో కార్యకర్తల ప్రమేయం లేకుండా, కార్యకర్తల సమావేశాలు నిర్వహించకుండా పేర్లు ఇవ్వండి అని ఏకపక్షంగా పేర్లు ఇస్తే ఇవాళ పార్టీ నష్టపోయే పరిస్థితి ఉంది. కాబట్టి అందరూ కలిసికట్టుగా నిర్ణయం తీసుకోవాలి. పార్టీ హైకమాండ్ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, పార్టీలో మొదటి నుంచి కష్టపడ్డటువంటి వాళ్లకు ఖచ్చితంగా అవకాశాలు కల్పించాలి. ఖచ్చితంగా జెడ్పీటీసీగా ఈరోజు.